ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో చంద్రబాబు ఫోటో పక్కన తన ఫోటో పెట్టించుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. నారా చంద్రబాబు నాయుడు చేసే తప్పులన్నీ పవన్ కళ్యాణ్ పై కూడా పడుతున్నాయి. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ పవన్ చంద్రబాబు కలిసి ఇచ్చినవే, ఒక్కటైనా నెరవేర్చారా? ఎస్వి సతీష్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి.
తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్తాండా, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తాండా, ప్రతి ఒక్క కార్యక్రమ ప్రతి ఒక్క కార్యాలయంలో, ప్రభుత్వ కార్యాలయంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ఫోటో పక్కన నీ ఫోటో పెడతాండారు. నువ్వు ఆలోచన చేసినావా ఆయన చేసేటువంటి తప్పులన్నీ నీ మీద కూడా పడుతున్నాయి అనేటువంటిది? ఈరోజు ఆ రోజు మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు మీ ఇద్దరు కలిసి ఇచ్చినారు కదా, ఆ రోజు ప్రజలకు ఇచ్చేటువంటి హామీలు మీ ఇద్దరు కలిసి ఇచ్చింటివే కదా, ఏ హామీ అమలైంది ఒకసారి నేను అడుగుతున్నా. మీకే ఇంత ఇంత దౌర్భాగ్యము ఒక చంద్రబాబు నాయుడుకు మీకు తప్ప ఎవ్వడికి దక్కలే. ఎక్కడే కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలా, మహిళలకు మీరు చెప్పినట్టు పద్దెనిమిది వేల రూపాయల పథకం ఇవ్వాలా? ఈరోజు గ్యాస్ అన్నారు, మీకు ధైర్యం ఉంటే చెప్పండి, ఏ ఊరికైనా పోదాం. గ్యాస్ ఇప్పటి వరకు సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నారు, ఎవరో మూడు సిలిండర్లు వచ్చినటువంటి కుటుంబాన్ని మీరు చూపిస్తే మీకు సాష్టాంగం పడిపోతాం. మీరు సిద్ధమా? మీరు దానికి సిద్ధమా అని అడుగుతున్నా నేను. ఏ ఏ ఊరికైనా పోదాం. రైతుల గురించి డబ్బులు ఇస్తామని చెప్పారు, ఇచ్చినారా? ఇవ్వకుండా కూర్చొని ఏమీ లేకుండా మీ ఎంతకు మీరే కూర్చొని విజయోత్సవ సభలు అనంతపురంలో కూర్చొని సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఎక్కడికి పోతాండ్రు మీరు? మీ కాళ్ళకు మీరే దండాలు పెట్టుకొని, మీ కాళ్ళకు వంగి మీరే దండం పెట్టుకొని మీరే దేవుళ్ళు అనుకుంటే సరిపోతుంది అది? ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది సార్లు ప్రెస్ మీట్ పెట్టారు. పద్దెనిమిది సార్లు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అనేక ప్రశ్నలు, ఈ యొక్క ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజలు పడేటువంటి ఇబ్బందుల గురించి సాక్ష్యాలతో ఆధారాలతో కూర్చొని చూపించి ప్రెస్ మీట్ పెడితే ఒక్క ప్రెస్ మీట్కైనా ఆయన ఆయన సంధించినటువంటి ఒక్క క్వశ్చన్కైనా మీరు సమాధానం చెప్పారా అని చెప్పి నేను అడుగుతున్నా. ఒక్క ప్రశ్నకు ఒక్క ప్రెస్ మీట్ కన్నా మీరు సమాధానం చెప్పారా? చెప్పకపోగా మీ యొక్క పేడ్ ఆర్టిస్ట్నో ఎవరో ఒకరు ఉంటారు, మీ దగ్గర పనులు జరిపించుకునేదానికో లేకుండా అంటే వ్యక్తిగతంగా లాభాలు పడేదానికి ఎవరన్నా కొంతమంది చౌకబారు వ్యక్తులు ఉంటే వాళ్ళతో కూర్చొని రకరకాల స్టేట్మెంట్లు. ఈరోజు ఎంత దౌర్భాగ్యంగా ఉంది, ఎంత దారుణంగా ఉందంటే ఒక బీజేపీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం నుంచి, భారతి గురించి భారతి గారి గురించి మాట్లాడడము అసలు జగుర్పు వస్తుంది. ఎట్లొస్తాయా నీకు ఇట్లా మాట్లాడేదానికి?
నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. ఇటీవల కాలంలో నేను సన్నిహితంగా ఉన్నాను కాబట్టి నేను చూస్తున్నా. పులివెందులకు పోయి చూడుపో, వెంకటప్ప స్కూల్ అనేటువంటి స్కూల్లో ఒక వెయ్యి మంది పేద విద్యార్థులకు చదువుతో పాటు, యూనిఫామ్తో పాటు, బట్టలతో పాటు, పుస్తకాలతో పాటు వాళ్ళకు కావాల్సినటువంటి షూస్ దగ్గర నుంచి సాక్స్ దగ్గర నుంచి అన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం గడిచిన పది సంవత్సరాలు పది పదిహేను సంవత్సరాల నుంచి భారతమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది లేదా ఒకసారి చూ చూడిపో. ఎవరైతే వికా వికలాంగులు ఉన్నారో, ఎవరైతే మానసికంగా సరిగ్గా లేదో అటు పిల్లల కోసం అని చెప్పి అరవై ఐదు మంది విద్యార్థులకు విజేత స్కూల్ అని చెప్పి పులివెందులో పెట్టిస్తా ఉన్నారు. విజయవాడకు ఆమె వస్తే కూడా ఏ రోజు ఒక ప్రభుత్వ కార్య కార్య కార్యక్రమంలో పాల్గొనలే. ఆమె చేసేటువంటి కార్యక్రమం అంతా ఏంటంటే ఈనటువంటి మదర్ తెరెసా ఒక అనాథ ఆశ్రమం ఉంది, ఆశ్రమం పోయి పేదవాళ్ళు ఏదన్నా ఉంటే ఆ పిల్లోళ్ళతో నాలుగు సేపు కాలక్షేపం చేసి వాళ్ళకు మనోధైర్యం ఇచ్చేది తప్ప ఎప్పుడు చేయదు. ఆమె మీద మాట్లాడేటువంటి దౌర్భాగ్యం ఎందుకు దిగజారుతారు మీరందరూ అని నేను అడుగుతున్నా. సిబిఐ ఎంక్వైరీ అంటే ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ కాకుండా ఏం ఎంక్వైరీ చేస్తుందండి? వివేక హత్య కేసు గురించి సిబిఐ ఎంక్వైరీ కావాలని ఈరోజు పేపర్లో నిన్న యొక్క స్టేట్మెంట్ నేను చూసినప్పుడు సిబిఐ సిబిఐ కదా ఎంక్వైరీ చేసింది. ఎవరు ఎంక్వైరీ చేశారు? మరి సిబిఐ ఎంక్వైరీ చేసింది, ఎంక్వైరీ పూర్తి అయిపోయిందని చెప్పింది. ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మీరు దాన్ని కమిట్ చేసుకొని కేసు నడుపుకోవాల్సింది పోయి మీరే ప్రొలాంగ్ చేసుకుంటా అలా వేరే వాళ్ళ మీద నిందలేయడం ఏంది? ఆదినారాయణ రెడ్డి గారు, నేను చెప్తున్నా, ఇంతవరకు నువ్వు అవినాష్ రెడ్డి మీద కానీ, లేకుంటే భారతమ్మ మీద కానీ, లేకుంటే జగన్మోహన్ రెడ్డి మీద నిందలేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నావు. నేను కూడా ఈ కుటుంబానికి వ్యతిరేకంగా నేను పోటీ చేస్తాను, నేను వాళ్ళ మీద పోరాడిన, ప్రత్యక్షంగా నేను నిలబడిన అనేక ఎన్నికల్లో. నేను నిస్సందేహంగా ఈరోజు చెప్తున్నాను, గుండెల్లోంచి చెప్తున్నాను, వాళ్ళే కనుక దౌర్జన్యం చేయాలనుకుంటే పులివెందుల్లో ఎక్కడైనా ఏ బూత్ అయినా స్వేచ్ఛగా జరిగేదానికి అవకాశం ఉందా? ఏ ఎన్నికల్లో ఏ బూత్లో అయినా ఎక్కడైనా అవకతవకలు జరిగినాయి, ఈ బూతులు రిగ్గింగ్ అయిందని చెప్పి ఎప్పుడైనా మనం అడిగామా? Including me, including B Tech Ravi ఎక్కడైనా కూర్చొని ఈ పోలింగ్ స్టేషన్స్లో అవకతవకలు జరిగినాయి, రిగ్గింగ్ జరిగిందని చెప్పి రీపోలింగ్ జరగాలని ఎక్కడైనా కోరినామా? మరి అంత ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపినటువంటి కుటుంబం మీద మనం అబాండాలు మోస్తాం. పట్టభద్రుల ఎన్నికలు జరిగాయి, పులివెందులో రాంగోపాల్ రెడ్డి నిలబడినాడు. రాంగోపాల్ రెడ్డిని చెప్పని చెప్పు, పులివెందులో ఏమైనా అవకతవకలు జరిగాయా పట్టభద్రుల ఎన్నికల్లో అనేటువంటి రెండు మూడు పోలింగ్ స్టేషన్, మండలానికి ఒక పోలింగ్ స్టేషన్, రెండు పోలింగ్ స్టేషన్లు ఉంటుంది. మరి ఇంత నిస్వార్థంగా ఎటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా పోలింగ్ జరిపించినటువంటి కుటుంబం మీద ఏదో ఎప్పుడో జరిగిందని చెప్పి, ఇరవై ఏళ్ళ కిందట పదహైదేళ్ల కిందట ఏదో జరిగిందని చెప్పి నెపం చూపించుకొని ఇటీవల జరిగినటువంటి ఒక ఎన్నికల్లో మీకు కావాల్సినటువంటి కొంతమంది పోలీస్ అధికారులంతా కూర్చొని దుర్వినియోగం చేసి ఒక జెడ్పీటీసీ గెలుచుకొని అహంకారంతో మాట్లాడుతున్నావే. సార్ గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడి నుంచి వచ్చినారో. పులివెందులో ఉన్నటువంటి ప్రజలకు తెలుసు, వాళ్ళకు ఏ కుటుంబం అయితే మేలు చేసింది, ఎవరైతే మేలు చేశారో వాళ్ళు స్పష్టంగా తెలుసు.
ఈరోజు నువ్వు వైఎస్ఆర్సీపీ తరపున జరిపి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర టికెట్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అభ్యర్థిగా గెలిచి నువ్వు పార్టీ మారి చంద్రబాబు నాయుడు పక్షాన చేరి మంత్రి పదవి తీసుకొని అందరితో ఆయన దగ్గర ఉన్నావా నువ్వు చెప్తాండా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి నీ మీద నువ్వు చేసేటువంటి కార్యక్రమం వల్ల నీ మీద సరిగ్గా చూడడంలే. ఈరోజు నీకు వ్యక్తిగత లాభాలు కావాలా? ఈరోజు నీ నీ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి నీకు అనేటువంటి.